నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ బాలాజీ గార్డెన్లో ముస్లిం సోదరులకు నిర్వహించిన ఇఫ్తార్ విందులో మెదక్ ఆర్డీవో రమాదేవి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు, మైనారిటీ సంక్షేమ అధికారి జాముల నాయక్, ఇతర ప్రజా ప్రతినిధులతో ముఖ్యాతిథిగా పాల్గొన్నారు, ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ, ముస్లిం సోదరులు రంజాన్ మాసం ఎంతో భక్తిశ్రద్ధలతో నిర్వహిస్తారన్నారని, పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఆచరించే ముస్లిం సోదరులకు ఇచ్చే ఇఫ్తార్ విందు లాంటి కార్యక్రమాలు ప్రజలలో సోదర భావాన్ని పెంపొందిస్తాయన్నారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం సోదరులకు ఇంత ఘనంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు, రంజాన్ మాస విశిష్టతను కొనియాడారు, అన్ని మతాలు చెప్పేది ఒక్కటేనని, మనషులంతా సోదర భావంతో ఉండాలన్నారు, సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లింలకు ఫలహారాలు తినిపించి ఉపవాస దీక్ష విడిపించారు, ఈ కార్యక్రమంలో మైనారిటీ సంక్షేమ అధికారి జమ్మల నాయక్, తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, ఇఫ్తార్ విందులో మత పెద్దలు జావిద్ మౌలానా, ఖాబిల్, ఫజల్ అడ్వకేట్, మిల్లీ అసోసియేషన్ అధ్యక్షులు ఒమర్ ఖాన్, ప్రధాన కార్యదర్శి డాక్టర్ సూపి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు హఫీజ్, కాంగ్రెస్ మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు మజర్, సయ్యద్ ఒమర్ మొహియుద్దీన్, మునీర్ మొహియుద్దీన్, తాహిర్, హైమద్ అలీ బేగ్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని మతాలకు సెక్యూరిటీ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.